హాయ్, నేను మీ డాక్టర్ శ్రీనివాస్. బాగున్నారా? ఈరోజు మన టాపిక్ నడుము నొప్పి. ప్రపంచ దేశాలన్నింటిలోనూ పిల్లలు పెద్దవాళ్ళు తేడా లేకుండా ఎక్కువ మంది సిమ్టమ్స్ చూపించేది ఈ నడుము నొప్పి. ఈ నడుము నొప్పికి ముఖ్యమైన కారణాలు అంటే కూర్చునే విధానం, లేకపోతే నిలబడే విధానం. ఇప్పుడు నేను ఇలా కూర్చున్నాను, ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఉండాలన్నమాట. అది వెనకాల సపోర్ట్ చేయాలి. అలాగే నిలబడే విధానం, నిలబడే విధానంలో కూడా కరెక్ట్గా నిలబడితే బరువు అన్నిటి మీద కరెక్ట్గా పడి ఆ నొప్పి రాకుండా ఉంటుంది. ఒకవేళ పోస్చర్ మనకి ఇబ్బంది అని అనుకుంటే దానికి బ్రేసెస్ లాంటివి ఉంటాయి, పోస్చర్ కరెక్షన్ బ్రేసెస్ అలాంటివైనా పెట్టుకుని మన ఆ పోస్చర్ని మనం కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మన బాడీని మనం నిలబెట్టి మనం చేసుకునే పనుల్లో బ్యాలెన్స్డ్గా మనం ప్రతి పనిలో ఇటు తిరిగి అటు తిరిగి వెళ్ళేటప్పుడు స్టేబుల్గా ఉంచి బ్యాలెన్స్ తప్పకుండా చేసేది నడుము. Gluteus maximus, medius, minimus, piriformis, ఇంకా కొంచెం చిన్న మజిల్స్ ఉన్నాయి. ఇవి ఈ ముందు అబ్డామిన్ మజిల్స్ ఉన్నాయి. ఇవి అన్నీ కలిపి మనల్ని కరెక్ట్గా నిలబెడుతూ ఉంటాయి అన్నమాట. వీటిని మనం స్ట్రెయిన్ అయినప్పుడు అది ఒక చోట ఒత్తిడి ఎక్కువ పడుతుంది అనుకోండి, అక్కడ మనకి నొప్పి మొదలవుతుంది. మనకి నొప్పి మొదలయ్యింది అంటే మీకు ఇక్కడ నొప్పి వస్తుంది, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, నన్ను జాగ్రత్తగా చూడండి అని మనకి వార్నింగ్ ఇస్తుంది. దాని ముందునే మనం కరెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకు అసలు ఏ ఇబ్బంది లేకుండా క్లియర్ అయిపోతూ ఉంటాయి. నెక్స్ట్ వెనకాలన్న మజిల్స్లో ఈ టెండాన్స్ ఉన్నాయనుకోండి, అటాచ్మెంట్ చివర అటాచ్ అయ్యే ప్లేస్, దాని దగ్గర టెండినోపతి అని వస్తూ ఉంటుంది. అది మజిల్ బాగా స్ట్రెచ్ అవ్వడం కానీ బాగా లాగడం, షీర్ ప్రెషర్ దాని మీద పెట్టామనుకోండి ఒత్తిడి ఎక్కువైపోయి అప్పుడు అవి నలిగిపోతూ ఉంటాయి. అలా ఇన్ఫ్లమేషన్ కానీ కండరాల్లో కానీ వాపు కానీ వరుపు కానీ వచ్చినప్పుడు మనకి నొప్పి వస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఎముక, బోన్, స్పైన్, ఒక్కొక్క ఎముక ఇంకో ఎముక రెండింటి మధ్యలో ఓ డిస్క్ ఉంటుంది. ఈ ఎముకకి న్యూట్రిషన్, ఆహారం లోపం ఉందనుకోండి, అప్పుడు అవి సరిగ్గా ఉండక గొల్లబారటం, మెత్తబడటం, కొన్నిసార్లు ఆస్టియోపైటిక్ స్పర్స్ అని వస్తూ ఉంటాయి ఆ బోన్ ముక్కలు, అప్పుడు అవి కూడా పక్కన గుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ డిస్కులు, ఈ బోన్కి బోన్కి మధ్యలో రబ్బర్ మెత్త లాంటిది ఉంటుంది. ఈ రబ్బర్ మెత్త నలిగినప్పుడు బయటికి నలిగిందనుకోండి, బయటికి స్ప్రెడ్ అయిందనుకోండి, అంటే ఇప్పుడు ఒక డిస్క్ ఇదో డిస్క్, దీని మధ్యలో ఓ చపాతీ పిండి పెట్టి ఇలా నొక్కామనుకోండి ఏమవుద్ది, అటు ఇటు స్ప్రెడ్ అయిపోద్ది అప్ప అలాగనమాట. సో బయటికి స్ప్రెడ్ అయినప్పుడు అక్కడ నరాలు ఉన్నాయనుకోండి, దాన్ని ఎంట్రాప్మెంట్ చేసి అప్పుడు ఆ నరాలకు సంబంధించిన నొప్పులు వస్తాయి. మీరు చేయడం మొదలుపెట్టి చేసేటప్పుడు కరెంట్ షాక్ కొట్టినట్టుగా అనిపించడం, ఒక కండరాల కిందకు పైకు కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించింది అనుకోండి, అది నరాల ప్రాబ్లం, వెంటనే మనం డాక్టర్ని సంప్రదించాలి. అలాగే కండ వేస్ట్ అయిపోతుంది, అంటే ఎండిపోతుంది.
అలా ఎండిపోతుంది అనుకోండి, ఒక్కొక్క కండ ఒకవైపు ఇలా బాగుంది, ఇటువైపు బాగాలేదు అలాంటప్పుడు కూడా ఆ నరాన్ని సప్లై సరిగ్గా లేదని అప్పుడు కూడా మనం డాక్టర్ని ఇమీడియట్గా సంప్రదించాలి. నెక్స్ట్ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేసినప్పుడు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం, ప్రపంచంలో ఏ ఒక్కరూ ఒకటి కాదు. మనం చేసే పనుల్లో ఎక్కడైతే ఒత్తిడి ఎక్కువ పెడుతున్నామో అక్కడ నలుగుతూ ఉంటుంది. అది కండరమా, ఎముక, డిస్కా, నరమా అనేది మనం చెక్ చేసుకుని చూసుకోవాలి. ఒకవేళ చేసినప్పుడు డల్గా కొంచెం తీపుగా నొప్పి కొంచెం ఉందనుకోండి పర్వాలేదు, కానీ తీవ్రం అవుతుందనుకోండి చేసేటప్పుడు ఇమ్మీడియట్గా అది స్టాప్ చేసేయండి. అది కాకుండా వేరేది ట్రై చేయండి. కుదరకపోతే ఇమ్మీడియట్గా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, అంతేగాని రిస్క్ తీసుకోవద్దు. పాలు, పెరుగు, మజ్జిగ, పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు, తేనె, dry fruits, nuts, calcium rich foods బాగా తీసుకోవాలి. వైటమిన్ డి అనేది చాలా చాలా ముఖ్యమైనది ఎముక బలానికి. అలాగే కే టూ వైటమిన్, ఈ వైటమిన్ డి కే టూ ఇస్తే ఎముక కాల్షియం అంతా బోన్స్లోకి వెళ్తుంది. వట్టి వైటమినే తీసుకున్నాం అనుకోండి ఎక్కడ పడితే అక్కడికి వెళ్తూ ఉంటుంది. కే టూ కూడా ఇచ్చామనుకోండి అవి మనకి బోన్స్లోకి అబ్జార్బ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఇప్పుడు ఎక్సర్సైజులు అనేవి చాలా చాలా ముఖ్యమైనవి. ఇవన్నీ జాగ్రత్తగా చేసుకుంటూ మీరు పర్ఫెక్ట్గా మన బాడీని మలుచుకోవాలని, మీకు బరువు పెరగకుండా చూసుకోవాలి. ముందు బ్యాలెన్స్డ్ డైట్ ఉండాలి. బ్యాలెన్స్ అని తప్పిన డైట్ వద్దు, అంటే బరువు పెరుగుతాం. బరువు పెరిగామనుకోండి ముందు ఎలివేషన్ పెరుగుద్ది, వెనకాల ఎలివేషన్ పెరుగుద్ది. ఎలివేషన్ పెరిగి ఎలివేషన్ పెరిగిందనుకోండి వాస్తు సరిగ్గా ఉండదు, అప్పుడు నడుము నొప్పి వచ్చేస్తుంది. సో మన బరువు ఆటోమేటిక్గా చాలా చాలా ఇంపార్టెంట్. ఒక టెన్ పర్సెంట్ అన్న బరువు తగ్గితే మీకు నడుము నొప్పి తగ్గడానికి చాలా బాగుంటుంది. మీరు ఏమీ చేయకుండా ఇలా కూర్చునే బదులు కనీసం ఇలా ముందుకు వెనక్కి ఆడుకోండి, పక్క కాళ్ళు చేతులు ముందు పైకి కిందకి ఆడించడం అన్న చేయాలి. చేయగలిగిన వాళ్ళు ఎక్సర్సైజ్ చేయండి. అలా కాదు వాకింగ్ మీరు చేయండి. వాకింగ్ కన్ వాకింగ్ బెస్ట్. వీటిల్లో అన్ని కండరాలు కదులుతూ ఉంటాయి, నడుముకు సంబంధించిన కండరాలన్నీ. మీరు చేయగలిగితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం టైం తక్కువ టైం చేసినా ఈ రన్నింగ్ చేసినప్పుడు, స్ప్రింట్స్ అవి చేసినప్పుడు కూడా అన్ని కండరాలు పర్ఫెక్ట్గా కదులుతాయి. నెక్స్ట్ మన ప్రపంచ దేశాలన్నీ మనం చేసేవే యోగా. యోగా అనేది పర్ఫెక్ట్ ఎక్సర్సైజెస్, ఫ్లెక్సిబిలిటీని పెంచేది యోగా అనేది అన్నమాట. యోగా ఎక్సర్సైజెస్ ప్రపంచంలో బాగా ఎక్కువగా పేరున్న ఎక్సర్సైజెస్ కూడా చెప్తాను. వీటిల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. అందరికీ ఒక ఎక్సర్సైజ్ పనిచేయదు. సో మీకు ఎక్కడుంది, మీకు ఏది బాగా అనిపిస్తుంది అవి చెక్ చేసుకుని చూసుకుని ఆ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా రోజు క్రమం తప్పకుండా చేసుకోవాలి. మన బాడీకి మెయింటెనెన్స్ ముఖ్యం. చేసుకునే పొజిషన్లో అంటే వెల్డింగ్ చేసేవాళ్ళు ఒకలా కూర్చుంటూ ఉంటారు, కంప్యూటర్ ముందు కూర్చునే వాళ్ళు ఒకలా కూర్చుంటూ ఉంటారు, ఈ బస్ కండక్టర్లు, సెడెంటరీ బ్యాంక్ జాబర్స్, వాళ్ళందరూ ఒకలా కూర్చొని పనిచేస్తూ ఉంటారు. ఆ కూర్చునే విధానంలో ఇలా పక్కకు అటో ఇటో కూర్చున్నప్పుడు అది ప్రాబ్లం వచ్చేస్తూ ఉంటుంది. నేను వెన్నుపూస ఒకసారి మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. ఒకసారి డిస్క్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అని చెప్పాను కదా, అది డిస్క్ ఒకసారి చూస్తాను. సో ఇక్కడున్న డిస్క్ దీన్ని నొక్కేస్తుంది అనమాట. డిస్క్ అణిగిపోయి దాని డీహైడ్రేషన్ వచ్చేసి ఆ పక్కనకి స్ప్రెడ్ అయ్యి అది నొక్కేయడం వల్ల వెన్నుపూసను నొక్కేస్తుంటుంది. సో దీంట్లో కూడా తీవ్రమైన నొప్పి వస్తూ ఉంటుంది. రోజు నడిచినప్పుడు పని చేసుకుంటున్నప్పుడు కొంచెం పొట్ట ఉబ్బిస్తూ ఉంటారు అన్నమాట. దాంతో కొంచెం ల్యాక్స్గా తయారవుతూ ఉంటుంది. సో ఈ కండరాలు కూడా ముఖ్యమైనవి. సో అబ్డమెన్ కండరాలు కూడా మనకి కరెక్ట్గా ఉంటే వెనకాల కూడా దాని ఆ స్ట్రక్చర్ని, నిర్మాణాన్ని మనల్ని బాగా చేసి నిలబెడతాయి అన్నమాట.
నడుము నొప్పికి ప్రధానమైన కారణాలు అక్కడున్న ఎముకలు కానీ, కండరాలు కానీ, నరాలు కానీ, డిస్కులు కానీ, అంతే కదా. ఇప్పుడు దాంట్లో వెనకాల వీపు మీద మనకి దాన్ని అమరిక నిర్మాణం చూస్తే దాంట్లో ముఖ్యమైనది ఎరెక్టర్ స్పైనే. ఎరెక్టర్ స్పైనే అంటే దీంట్లో స్పైనాలిస్, సాక్రోస్పైనాలిస్, ఇలియోకోస్టాలిస్, లాంగిస్మస్ అనేవి కలిపితే ఎరెక్టర్ స్పైనే అంటారు. ఇది లాంగిస్మస్ అన్నమాట. దీంట్లో మనం కదపడానికి ఉపయోగపడే లాటిస్మస్ డోర్సీ అనేది కూడా చాలా ముఖ్యమైనది. ఈ ఇది ట్రెపిజియస్ మజిల్. ఇది అప్పర్, మిడిల్, లోవర్ ఉంటాయి. ఇది అబ్డమెన్ మజిల్స్ ముందున్నవి. గ్లూటియల్ మజిల్స్ అంటే తుంటి భాగంలో ఉండేవి, మ్యాక్సిమస్, మీడియస్, మినిమస్. ఇది మన బాడీని అటు ఇటు తిప్పడానికి ఉపయోగపడేది. కానీ మనం దీని మీద ఆధారపడకుండా పైన అబ్డమెన్ మజిల్స్తోనే ఉపయోగపడే ఉపయోగపడేలా చేస్తూ ఉంటాం. దానివల్ల కొంచెం స్టెబిలిటీ తగ్గి ఆ కిందగా ఉండే అతుక్కునే భాగాల్లో కండరాల మీద ఎక్కువ ఒత్తిడి పడుతూ ఉంటుంది అనమాట. దానివల్ల ఈ ఎరెక్టర్ స్పైనే మజిల్స్ బాగా తీవ్రంగా నొప్పి కలుగుతాయి. ప్రపంచంలో అత్యంత ఆదరణ పొందిన ఇగాస్క్యూ మెథడ్ ఇప్పుడు ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి కూడా ఉంది. దీంట్లో తుంటి భాగాన్ని ముందుకు కుర్చీకి దగ్గరగా పెట్టి కుర్చీలో రెండు కాళ్ళు పెట్టి తొంభై డిగ్రీల యాంగిల్లో పెడతాం. చేతుల్ని నలభై ఐదు డిగ్రీల్లో ఉంచుతాం. తర్వాత ఈ చేతులు నెమ్మదిగా పైకి లేపి రెండు మనం చేతులు బిగించి ఊపిరి పొట్టతో తీసుకుంటూ వెనక్కి అనాలి. అలాగే మళ్ళీ ఊపిరి వదులుతూ ముందుకు అనాలి. అంతే, సింపుల్. ఇలాగా ఒక పది నిమిషాలు చేయగలిగితే చాలా బాగా తగ్గుతుంది. సూపర్ మెథడ్ అనమాట. నెక్స్ట్ కాళ్ళు మోకాళ్ళు ముందుకు మడుచుకుని ఆ రెండు ఒక చేత్తో ఆ మోకాళ్ళని ఫిక్స్ చేసి ఇంకో చేతిని పూర్తిగా యువతల వైపుకి రిలాక్స్ చేయాలి. సో దీంతో నడుము బాగా ట్విస్ట్ అవుతుంది. ఈ ఇగాస్క్యూ మెథడ్ని మాత్రం మీరు ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయండి. చాలా సింపుల్, ఎవరైనా చేయగలిగింది. చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఒక్క టెన్ డేస్ కనుక మీరు చేయగలిగితే పోస్చర్ కూడా, నడుము నిలబడే విధానం, పోస్చర్ అన్నీ కరెక్ట్ అయిపోతాయి అన్నమాట. అంత super method. So world wide అందరూ చే చేసేది ఈ సింపుల్ మెథడ్ అనమాట, ఎవరైనా చేయగలిగింది.
ఎగాస్క్యూ మెథడ్లో మరో ఇంకో ఎక్సర్సైజ్ ఏంటంటే ఇలాంటి అట్టపెట్టి కానీ ఒక చిన్న పిల్లో కానీ మన కాళ్ళ మధ్యలో పెట్టుకుని వెనక్కి పడుకుని చేతులు అలాగే నలభై ఐదు డిగ్రీల్లో పెట్టి ఈ కాళ్ళతో నెమ్మదిగా ఒక నొక్కి వదులుతూ ఉండాలి ఈ మధ్యలో ఉన్న బాక్స్ని. దీంతో హ్యామ్స్ట్రింగ్ కండరాలు చక్కగా కదిలి నడుముకు మంచి పట్టుత్వం ఇస్తాయి. ఇంకో సింపుల్ మెథడ్ ఏంటంటే ఇలా కూర్చుని కాళ్ళు భాగాలను అంటే మోకాళ్ళ దగ్గర గట్టిగా పట్టుకుని తల లోపలికి ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. దీంతో ట్రాప్స్, నడుము, తుంటి కండరాలు, హ్యామ్స్ట్రింగ్స్ అన్నీ గట్టిగా అవుతాయి. కూర్మాసనం. దీంట్లో పాదాలు రెండు ఒకదానికొకటి ఆనిచ్చి చేతులు రెండు కాళ్ళ కిందగా లోపలికి బయటకు పెట్టి పాదాలను పట్టుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా నడుమును వంచడానికి ప్రయత్నం చేయాలి. దీన్ని కూర్మాసనం అంటారు. కూర్మాసనం సూపర్ ఆసనం అసలు. మీరు కొంచెం నెమ్మదిగా వంచడానికి ప్రయత్నం చేసి ఎంతవరకు వంచగలిగితే అంత వంచండి. తీవ్రంగా నొప్పి కలుగుతుంటే మాత్రం మానేయండి. సో నెమ్మదిగా వంచి తలను కిందకు ఆనిస్తే మాత్రం సూపర్గా నడుము కండరాలన్నీ స్ట్రెచ్ అవుతాయి, చక్కగా నడుము నొప్పి తగ్గుతుంది. ఇది కౌ పోజ్ అనమాట. ఈ వీడియోలో చేస్తున్నట్టుగా ఉండి మన తల భాగాన్ని పైకి లేపాలి, నడుము భాగాన్ని కిందకు వంచాలి. దీనివల్ల నడుము కండరాలు స్ట్రెచ్ అవుతాయి. అలాగే క్యాట్ పోజ్, దీన్ని మన తల భాగాన్ని బాగా కిందకు వంచి నడుము భాగాన్ని పైకి లేపి ఉంచితే అప్పుడు కూడా చక్కగా స్ట్రెచ్ అవుతాయి. దీన్ని క్యాట్ పోజ్ అంటారు. ఈ వీడియోలో చూపిస్తున్న ఎక్సర్సైజ్లు చేయండి. కాళ్ళని రెండు కాళ్ళు మోకాళ్ళను మడిచి అటువైపు పూర్తిగా స్ట్రెచ్ చేయడం, ఇటు నుంచి ఇటువైపు పూర్తిగా స్ట్రెచ్ చేయడం. అలాగే కాళ్ళని మనం మోకాళ్ళ దగ్గర పట్టుకొని మన చెస్ట్ వైపుకి లాక్కోవడం ఒక కాలుతో. నెక్స్ట్ రెండు కాళ్ళను పూర్తిగా మనం మోకాళ్ళ దగ్గర పట్టుకొని గట్టిగా వెనక్కి చెస్ట్ వైపుకి లాక్కుంటూ ఉంటే నడుము నొప్పి చాలా స్ట్రెచ్ అవుతాయి. ఈ సయాటిక్ పెయిన్లో కొన్నిసార్లు మనకి నొప్పి నడుము నొప్పి వస్తుంది కదా, అలాంటప్పుడు ఒక కాలు మీద ఇలా కాలు వేసుకుని ఇంకో కాలు తొడ భాగంలో మనం రెండు చేతులతో పట్టుకుని ఇప్పుడు మన ఛాతీ వైపు అయ్యే కాలుని లాగాలి. అప్పుడు మనకి ఈ పైరిఫామ్ మజిల్ కూడా, గ్లూటియల్ మజిల్స్ అన్నీ కూడా బాగా స్ట్రెచ్ అయ్యి మనకి పెయిన్ రిలీఫ్ చక్కగా వస్తుంది. ఇదే విధంగా మరో కాలు వైపు కూడా ఇలాగే చేయాలి. ఇది మన వజ్రాసనం. దీనికి ఎం లాజిన్ అని పేరు పెట్టుకున్నారు. లాజిన్ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చాలా పాపులర్. దీంట్లో వెనక్కి కూర్చోవడం వల్ల తుంటి కండరాలు, హ్యామ్స్ట్రింగ్స్, నడుం కండరాలు స్ట్రెచ్ అవుతాయి. ఇది వై లాజిన్, అంటే మన గోడకి వై ఆకారంలో కాళ్ళను చాపి కిందకి చేతులు పెట్టి ఉంచినప్పుడు స్ట్రెచ్ అవుతాయి కదా, దీన్ని వై లాజిన్ అంటారు. ఇప్పుడు అసలు సిసలైన లాజిన్ టెక్నిక్. దీంట్లో ఒక బల్ల సపోర్ట్ తీసుకుని ఒక గోడకి మనం ఒక కాలు పైకి పెట్టి ఇంకో కాలు లూజ్గా వదిలేస్తాం. ఈ చేతుల్ని వెనక్కి ఇలా స్ట్రెచ్ చేస్తాం ఊపిరి తీసుకుంటూ. మళ్ళీ ఇలా అయిపోయిన తర్వాత కొంచెం పది నిమిషాలు ఉంటే కాలు కొంచెం నొప్పి అనిపిస్తే కాసేపు కుంటుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి మళ్ళీ కాసేపు అనుకుని నెక్స్ట్ ఇంకో వైపు కాలుకి పెట్టడానికి ఇలాగే సేమ్ విధంగా స్ట్రెచ్ చేసి ఉంచాలి. ఇది అద్భుతమైన టెక్నిక్, సూపర్ డూపర్ ఎక్సర్సైజ్ అనమాట. వరల్డ్లో చాలా చాలా పాపులర్ ఎక్సర్సైజ్ ఇది.
దీంతో లా జిన్ అంటే టెండాన్స్ స్ట్రెచ్ అవ్వడం అనమాట, స్ట్రెచ్ చేయడం. సో దీంతో హ్యామ్ స్ట్రింగ్స్, గ్లూటియల్ మజిల్స్, నడుము, పోస్చర్ అన్నీ సూపర్గా కరెక్ట్ అవుతాయి.
సో ప్లీజ్ మీరందరూ ఇవన్నీ ఫాలో అయ్యి చిన్నపిల్లల నుంచి బరువు పెరగకుండా వాళ్ళకి నడుము నొప్పి ఉందంటే కరెక్ట్గా అడ్రస్ చేసి దాన్ని మనం ముందు నుంచే యోగా లాంటివి రెగ్యులర్గా కొంచెం వాకింగ్ కానీ, రన్నింగ్ లేకపోతే యోగా ఏదో ఒకటి కనీసం చిన్న ఎక్సర్సైజ్ అయినా చేయడానికి ప్రయత్నం చేస్తుంటే మనం మనకి నడుము నొప్పి మన దరిదాపులో కూడా రాదు. Okay, please take care. Thank you. Bye bye.